నమస్తే, welcome to Politan media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. మరి అమ్మతో మాట్లాడి మనకున్న ఆధ్యాత్మికమైన సందేహాల గురించి, విశేషాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ బాగున్నారా?
బాగున్నాం కులాసా అంతా. మీ అంతా బాగున్నారా?
అందరం బాగున్నాం అమ్మ.
వెరీ గుడ్.
ఇప్పుడు మనకి ధనుర్మాసం రాబోతుంది. అసలు ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి, మన ఈ నెల మొత్తం పాటించవలసిన నియమాలు అంటూ అనుకోవచ్చు, అసలు ఏంటమ్మా దాని గురించి తెలియచేయాలి.
ధనుర్మాసం అంటే సూర్య క్యాలెండర్ ప్రకారం, అంటే సోలార్ క్యాలెండర్ ప్రకారం వస్తుంది. మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో మనం ఫాలో అయ్యేది చంద్రమానం. చంద్రమానం కనుక ఇది మార్గశిర మాసం చంద్రమానంలో. అంటే పున్నమి నాడు ఏ నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుందో పున్నమి నాటి రాత్రి నాడు ఆ నక్షత్రం పేరుతో ఆ నెల పిలువబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం మృగశిర నక్షత్రం ఈ పున్నమి నాడు చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక, ఉండింది కనుక కనుక దానిని ఈ మాన్న మాసాన్నంతా మార్గశిర మాసం అన్నాం. ధనుర్మాసం అనే పేరు ఎట్లా వచ్చింది? సూర్యుడు పన్నెండు నెలలు పన్నెండు రాసులు కదా మనకి. ప్రతి రాశిలోనూ ఒక నెలకు ఒక రాశి నుంచి ఈ రాశి నుంచి ఈ రాశికి మారుతూ ఉంటాడు. సూర్యుడు భ్రమిస్తూ ఉన్నాడు కదా, అంటే సూర్యుడు భ్రమించటం లేదు, తను స్థిరంగానే ఉన్నాడు, కానీ భూమి భ్రమిస్తూ ఉంది కదా.
హ్మ్.
కనుక ఇది ప్రతిసారి ఇలా సూర్యుడు ఈ రాశి నుంచి ఈ రాశికి మారినప్పుడల్లా ఒక సంక్రాంతి జరుగుతుంది. సంక్రమణం, సంక్రాంతి అంటాం దాన్ని. మనకి అందరికీ బాగా తెలిసినటువంటిది పుష్యంలో వచ్చేటటువంటి సంక్రాంతి పెద్ద పెద్ద పండుగ అంటారు దాన్ని. బాగా చాలా ఎంతో సంబరంగా పెద్ద సందడిగా చేసుకుంటారు ఆ పండుగని. ఆ సంక్రాంతి ఎక్కువ మందికి తెలుసు, కానీ ప్రతి నెల ఒక సంక్రాంతి వస్తుంది.
ప్రతి నెల ఒక సంక్రాంతి.
సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులు. మకర సంక్రాంతి మాత్రం మనకందరికీ బాగా తెలుసు. ఇప్పుడు జరిగింది ధను సంక్రాంతి.
ఓకే. హ్మ్.
ధను సంక్రాంతి నుంచి మళ్ళీ మకర సంక్రాంతికి వచ్చినప్పుడు ఆ సంక్రాంతి చేసుకుంటాం. ప్రతి నెల సంక్రాంతి. ఇంతకు ముందర ఉన్నటువంటి సంక్రాంతి వృశ్చిక సంక్రాంతి. వృశ్చిక మాసం నుంచి ధనుర్మాసంలోకి, అంటే వృశ్చిక రాశి నుంచి ధనుర్రాశిలోకి సూర్యుడు కాలు పెట్టినప్పుడు ఈ నెలంతా, ఈ నెల పాటు ఈయన ఇక్కడ ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ నెల మారేసరికి అక్కడి నుంచి మకరంలోకి వెళ్తాడు. అంటే మకర సంక్రాంతి. వృశ్చిక సంక్రాంతి నుంచి ధను సంక్రాంతి, ధను సంక్రాంతి నుంచి మకర సంక్రాంతి, ఇవి ఇలా నెలకొక మాసంలో మారుతూ ఉంటాడు. రాశిలో మారినప్పుడల్లా రాశితో పాటు ఆ రాశి పేరు మీదే మాసం వస్తుంది. ఎలా అయితే నక్షత్రం పేరు మీద చాంద్రమానంలో మాసం పేరు వస్తుందో, అలాగే పుష్యం దగ్గరగా ఉంటే పుష్యమాసం అంటాం దాన్ని. అలాగా మృగశిర నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటే పున్నమి నాడు మార్గశిర మాసం, అలాగా మృగశిర నక్షత్రం మార్గశిరం, ఈ రకంగా మారుతూ ఉంటాయి అన్నమాట. నెలల పేర్లు ఆ విధంగానే నిర్ణయించబడ్డాయి. ఇప్పుడు ధనుర్మాసం ఎలా అయింది? ఇది ధనుస్సులోకి వృశ్చికం నుంచి ధనస్సు రాశిలోకి సూర్యుడు మారాడు.
హ్మ్.
సరే, రేపు పదహారో తారీఖు వస్తుంది అది. అలా మారినప్పుడు అప్పటి నుంచి అది ధను సంక్రాంతి, ధను సంక్రమణం, ఆ మాసం అంతా ధనుర్మాసం.
ఇప్పుడు వృశ్చిక మాసం జరుగుతుంది, ధనుర్మాసం జరుగుతుంది అనమాట. ఆ నెల అయిపోయాక మళ్ళీ ధనస్సు నుంచి మకరంలోకి మారుతాడు. అది అంతా మకర మాసం, మకర సంక్రాంతి. మకర సంక్రాంతికి అందరికీ అందరికీ బాగా తెలిసిన సంక్రాంతి మకర సంక్రాంతి. అందుకే దాన్ని సంక్రాంతి, మకర సంక్రాంతి అంటారు. కానీ ప్రతి నెల సంక్రాంతి వస్తుంది. ఇది సూర్యగమనాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనకి సాధారణంగా మన ఈ ప్రాంతాల్లో, దక్షిణాది ప్రాంతాల్లో మనకి సూర్యగమనం, చంద్రగమనం ఈ రెండే అలవాటు. అందుకే ఈ ధనుర్మాసం వేడుకలు కూడా చేసుకుంటున్నాం. సూర్యగమనాన్ని బట్టి చేసుకునేటటువంటి వాళ్ళు మన పక్కనే ఉన్న తమిళులు.
హ్మ్.
తమిళనాడులో వాళ్ళు సోలార్ క్యాలెండర్ ఫాలో అవుతారు. అందుకనే ఈ ధనుర్మాసం కానీ ఇవన్నీ అటువైపు ఎక్కువగా జరుగుతాయి, మన వైపు తక్కువగా జరుగుతాయి. అందుకే ఆ తిరుప్పావై అవన్నీ చదివేదంతా ఒకప్పటి గ్రాంధిక తమిళంలో ఉంటుంది. ఆ ఆచారాలే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా పాటిస్తున్నారు. ఎందుకంటే మనం అందరం ఒకప్పుడు ఒకటే స్టేట్గా కలిసిమెలిసి ఉన్నాం కదా. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయినట్టు అలాగే ఒకప్పుడు తమిళనాడు ఆంధ్రప్రదేశ్ విడిపోయింది కదా. కనుక మన కల్చర్ కానీ మనం చేసుకునే పండుగలు, ఇలాంటి సంబరాలు ఇలాంటివన్నీ ఎంత లేదన్నా కొంత కలిసిపోయే ఉంటాయి, తప్పదు. ఒక కల్చర్ అలా ఉంది అనమాట. మనం జాగ్రఫికల్గా విడి విడిపోవచ్చు కానీ కల్చరల్గా విడిపోతాము అంటే కుదరదు. పెనవేసుకొని పోయి ఉన్నాయన్నీ. అందుకనే ఇప్పటికీ ఆ తమిళుల పరు పరుసుర పాసురాలన్నీ ఆ తిరుప్పావైలు పాడి ఈ నెల రోజులు ధనుర్మాసాన్ని జరుపుకుంటారు. ఆ పాసురాలు ఏమిటి, ధనుర్మాసం ఎందుకు వచ్చింది, ఈ పాసురాలు ఏమిటి అంటే ధనుర్మాసం ఏమో ఇలా సూర్యగమనం వల్ల వచ్చింది. పాసురాలు ఏమిటి అంటే గోదాదేవి అనేటటువంటి ఒక పెద్ద భక్తురాలు, గొప్ప భక్తురాలు. భక్ తమిళంలో తమిళ వాళ్ళ విష్ణు భక్తులని ఆళ్వారులు అంటారు. అలాగే శివభక్తుల్ని నయనార్లు అంటారు. ఈ ఆళ్వారులు మొత్తం పన్నెండు మంది ఆళ్వారులకి విశిష్టమైన స్థానం ఇచ్చారు వాళ్ళు. ఈ పన్నిద్దరు ఆళ్వారులో ఒకే ఒక స్త్రీ ఆళ్వారు గోదాదేవి, మిగిలిన పదకొండు పురుషులు.
ఆహా! మగవాళ్ళు.
ఈ ఈవిడొక్కతే స్త్రీ అన్నమాట. అంటే ఆ స్థానం ఆవిడ సంపాదించుకుంది తన భక్తి వలన. భక్తి, ప్రపత్తి, శరణాగతి అన్నీ అంటామే, పూర్తిగా ఆ దేవుళ్ళు ఐక్యమైపోయింది. మిగిలిన వాళ్ళు ఎవ్వరికీ దొరకనటువంటిది ఆవిడకి దొరికి ఆవిడ స్వామిలో ఐక్యమైపోయి శరీరం లేదు, ఇంకా సశరీరంగా ఐక్యమైపోయేటటువంటి స్థితిని సంపాదించుకుంది. ఆవిడ ఎవరు ఏమిటి అంటే ఈ గోదాదేవి ధనుర్మాసం గురించి చెప్పాలంటే గోదాదేవి చెప్పకుండా ధనుర్మాసం అసలు కదపలేం. సూర్యగమనం గురించి సైంటిఫిక్గా చెప్తున్నాం.
హ్మ్.
ఈ గోదాదేవి విష్ణు చిత్తుడు అనే మరొక పెరు ఆళ్వారికి, ఆయన పెద్దవాడు కనుక పెరియాళ్వారు అనేవాళ్ళు. పెరియ అంటే పెద్ద అని అర్థం, పెద్ద పెద్ద ఆయన అందరిలోకి అని.
హ్మ్.
పెరియాళ్వారికి ఆయన తులసి వనం పెంచి, అలాగే అనంతాళ్వారు గారు తిరుపతిలో తులసి వనం పెంచి వెంకటేశ్వరుడికి కైంకర్యం చేశారు, అంటే సేవ చేశారు. ఈయన విష్ణు చిత్తుడు శ్రీవిల్లిపుత్తూరులో తులసి వనం పెంచి, శ్రీవిల్లిపుత్తూరు తమిళనాడులో ఒక ప్రాంతం, అక్కడ పెంచి ఆ తులసి వనంలోనే ఉంటూ తనకి పిల్లలు లేరు, పిల్లలుంటే బాగుండు అనుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
ఆ సమయంలో తులసి వనంలో తులసి పాదులో దొరికింది ఈవిడ గోదాదేవి.
గోదావరి.
భూమిలో అలా దొరికింది అంతే, ఇక సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ విధంగా వచ్చి దొరికింది అని చెప్పుకుంటాం. సీత అలాగే దొరికింది కదా జనకుడికి భూమిలో, నాగేటి చాలులో దొరికింది కనుక సీ అంటే ఈ ఈ నాగేటి చాలు అనమాట, సీమంతం అని. ఆవిడ సీత అని ఆవిడకి అందుకని పేరు పెట్టారు. ఈ గోదాదేవి దొరికింది, ఈవిని గోదా అని పేరు పెట్టుకుని ముద్దుగా ఆయన పెంచుకుంటున్నాడు. తండ్రి నుంచి చక్కగా ఆవిడ చుట్టుపక్కల వాతావరణం అంతా అలాగే ఉంటే ఏదుంటే అది నేర్చుకుంటాం కదా కల్చరల్గా. అలా చక్కగా ఈవిడ విష్ణు భక్తి, విష్ణువు గురించి పూర్తిగా అసలు విష్ణువునే తన పతిగా భావించేసింది. ఎవరు చెప్పలా. మీరా ఎలా అయితే చిన్నప్పటి నుంచి కృష్ణుడు నా భర్త అనుకుంటూ పెరిగిందో అలా ఈవిడ కూడా ఈ విష్ణుమూర్తి, ఈయన శ్రీరంగడే, శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న శ్రీరంగం ఆలయం ఉంది, శ్రీరంగడే ఆలయం, ఆ శ్రీరంగడే నా భర్త అనుకుంది. అనుకుని ఆయన్నే భర్తగా భావించి సేవ చేయటం మొదలుపెట్టింది. సేవ వీళ్ళు చేసే సేవ అంతా ఏమిటి? ఆ తులసి వనంలో తులసి కొయ్యటం, ఆ తులసితో మాలలు అల్లటం, రకరకాలుగా మాలలు అల్లటం, అందంగా మాలలు అల్లటం, అవి ఆ విష్ణుమూర్తి విగ్రహానికి, శ్రీరంగడి విగ్రహానికి ధరింపచేయటం. అవన్నీ తండ్రి చేసేవాడు. ఈ పిల్లకి కొంచెం వయసు వచ్చాక పిల్లకి అప్పచెప్పాడు.
హ్మ్.
పిల్ల చేయటం మొదలుపెట్టింది. అంటే గోదాదేవి చేస్తూ ఏం చేసింది, ఒకసారి ఈవిడకి అనుమానం వచ్చింది. ఇవన్నీ నేను మాలలు పంపిస్తున్నాను కదా, ఎక్కడైనా పుల్లలు ఉంటే గుచ్చుకుంటాయేమో, ఏదన్నా మరి ఘాటుగా వాసన ఉంటే ఆయనకి ఏమవుతుందో పాపం అని ఇలా, అంటే అవతల విగ్రహాన్ని అని అనుకోవట్లా, నా రంగడికి ఏమవుతుందో, నా రంగడికి ఇది బాగుంటుందా, నా రంగడికి ఇది అందంగా ఉంటుందా, నా రంగడికి మీద వేశాక ఇది చక్కగా రంగడికి అందం తెస్తుందా, ఇవన్నీ చూసుకుంది.
హ్మ్.
దండకు అందం కాదు, రంగడికి అందం రావాలి దండ వేసినందువల్ల. ఇవన్నీ చూసి ఏం చేసింది, మరి ఎలా తెలుస్తాయి, వేసి చూడలేదు కదా, రంగడి దగ్గరికి వెళ్ళి వేశాక మళ్ళీ తీయనివ్వరు కదా, తనే వేసేసుకుని, ఆ రోజుల్లో దర్పణాలు అంత లేవు, ఆ మిర్రర్స్ అంత లేవు, బావిలో నీడ చూసుకునేది. తనకి బాగా కుదిరితే గుచ్చుకోకుండా ఉంటే, మెత్తగా అందంగా ఉంటే ఆహా బాగుంది, ఇది రంగడికి పంపించవచ్చు అని సర్టిఫికేషన్ అన్నమాట.
బావుంది.
అది చేసి ఆహా బాగుంది అనుకోవటం, తండ్రితో బుట్టల్లో వేసి పంపించటం. ఇలా వేస్తుంటే ఒకరోజు ఒక వెంట్రుక కనిపించింది, ఒక పొడవాటి వెంట్రుక వచ్చింది.
హ్మ్.
ఆడపిల్లలకే కదా పొడవు వెంట్రుక, మగ మగవాళ్ళకు కూడా వాళ్ళు పిలకలు పెట్టుకుంటారు ఇంతంత, వాళ్ళకు కూడా ఉంటాయి. కానీ ఈయన అనుమానపడ్డాడు, వాళ్ళు నేను చేయలేదు కదా మాలలు కట్టడం అంతా కూతురు చేస్తుంది ఇప్పుడు, దాని వెంట్రుక ఏమన్నా అయి ఉంటుందా అని ఇంటికి వచ్చి కూతుర్ని గద్దించి అడిగాడు. వెంటనే అయ్యో దోషం జరిగింది అని, ఎందుకంటే దేవుడికి వేసింది మనం వేసుకోవచ్చు కానీ నిర్మాల్యాన్ని మనం వేసుకుంది దేవుడికి ఇవ్వం కదా. అందుకే శబరి ఎంగిలి పళ్ళు పెట్టింది అంటారు. అది ఎంగిలి పళ్ళు కాదు కానీ దాని గురించి ఇంకోసారి చెప్పుకుందాం తప్పకుండా. ఆ రకంగా మనం ధరించి ఇచ్చామా ఏమిటి ఇదని అనుమానం వచ్చి ఆ దండ పుచ్చుకొచ్చి కూతుర్ని నిలదీసి అడిగాడు. అవును నాన్న, మరి నేను రోజు వేసుకుంటున్నాను, వేసుకుని మరి మెత్తగా ఉందో లేదో, బాగా వచ్చిందో లేదో, పొడుగ్గా సరిపోయిందో లేదో అన్నీ చూసుకోవాలి కదా, నేను చూసుకునే ఇస్తున్నాను అంది. ఎప్పటి నుంచో చూసుకుని ఇస్తున్నాను, ఇప్పుడు కాదు, ఇప్పుడు నీకు తెలిసింది అంది.
హ్మ్.
అంటే ఆ రోజు ఏదో ఒక వెంట్రుక దాంట్లో ఈవిడ తీసినప్పుడు వచ్చేసింది దాంతోపాటు. అనేసరికి అయ్యో ఎంత అపచారం జరిగింది అని చాలా బాధపడ్డాడు. శ్రీరంగాన్ని క్షమాపణలు వేడుకున్నాడు అని మర్నాడు నుంచి ఆమె నువ్వు కట్టొద్దని ఆయన కట్టి తీసుకెళ్ళటం మొదలుపెట్టాడు. అది చూడంగానే శ్రీరంగడు, ఆ రోజుల్లో దేవతలు మాట్లాడేవారు.
అవునండి.
చాలా చోట్ల చాలా కథలు ఇలాంటివి మనం చూస్తాం.
అవును. విన్నాము.
రాను రాను కలియుగం పెరిగిపోతున్న కొద్దీ దుర్మార్గం పెరిగిపోతున్న కొద్దీ ఇలాంటి వాళ్ళతోనా నేను మాట్లాడాలని మాట్లాడటం పాపం మానేశాడు. కానీ లేకపోతే మాట్లాడతాడు. లేదు, నీ కూతురు వేసుకుని ఇచ్చిన మాలే నాకు ఇష్టం, ఆవిడ మాలే నాకు కావాలి, కనుక ఆవిడ చేత వేయించుకుని తీసుకునిరా, ఆవిడ ఆ మాల వేసుకుని నా పక్కన నుంచుంటే నాకు ఎంత అందమో, నాకెంత ఇష్టమో, ఆవిడ వేసిన మాల తలుచుకుంటే ఆ మాల వేసుకుంటే నాకు చాలా ఆనందంగా నా లక్ష్మీదేవిని కౌగలించుకున్నట్టుగా ఉంటుంది ఆ మాలను నేను వేసుకుంటే, నాకు అది కావాలన్నాడు.
హ్మ్. హ్మ్.
అనేసరికి ఆశ్చర్యపోయాడు, ఏంటిది కూతురు అలాగే మాట్లాడుతుంది, ఈయన ఇలాగే మాట్లాడుతున్నాడు. అప్పుడు కూతురు అంది, నేను ఆయన్నే వరించాను, ఆయనే నా భర్త, మీ ఇద్దరం ఒకళ్ళ మాలలు ఒకళ్ళు మార్చుకో, భార్యాభర్తలు మాలలు మార్చుకోవచ్చు కదా, మేము మాలలు మార్చుకోవచ్చు, ఆయనే నా భర్త అని.
అవును.
ఇదేంటమ్మా నీకేదో పెళ్లి చేసి పంపించి ఇంకో విష్ణు భక్తుడికి ఇచ్చి పెళ్లి చేసి ఇలా అనుకుంటారు కదా, దేవుడికే ఇచ్చి పెళ్లి చేయాలని ఎవరు అనుకుంటారు విగ్రహ రూపంలో ఉన్న దేవుడికి? ఇదేమిటమ్మా అంటే కాదు అది అంతే అంది. ఆ సమయంలో ధనుర్మాసం వచ్చింది.
హ్మ్.
ఈ ధనుర్మాసం వచ్చినప్పుడు ఈ ఆవిడ ఆ ముప్పై రోజులు తిరుప్పావై అంటారు దీనిని, ముప్పై పాసురాలు ఉంటాయి రోజుకొకటి చొప్పున. ఆ రోజుకొకటి చొప్పున ఈ పాసురాలు ఆసువుగా పాడుకుంటూ దేవుడి మీద రాసిన కీర్తనలు అవన్నీ.
హ్మ్.
అంటే ఆ ముప్పై రోజులు కాత్యాయని వ్రతం అనే ఒక వ్రతం చేసింది ఆవిడ.
హ్మ్.
ఈ కాత్యాయని వ్రతం అంటే ఏమిటి? కాత్యాయని అంటే దుర్గామాత తెలుసు కదా.
అవును.
కత్యుడు అనే మహర్షికి ఈవిడ కూతురుగా పుట్టాలని ఆయన కోరుకుంటే ఆయనకి కాత్యాయని అనే రూపంలో కూతురుగా పుట్టింది. ఆ కాత్యాయని మాతకి పూజ అన్నమాట ఇదంతా. మనం ఇప్పుడు కూడా పెళ్ళికి ముందర గౌరీ పూజ చేయిస్తూ ఉంటారు అందరు. సాధారణంగా అందరి ఇళ్లలోనూ పెళ్ళికి ముందర పసుపు ముద్ద పెట్టో లేకపోతే పటం పెట్టో ఏదో పెట్టి గౌరీ పూజ అనేది చేయిస్తారు. లేకపోతే గౌరీ ఆలయాలకు వెళ్ళి చేసి వస్తూ ఉంటారు. చివరికి రుక్మిణీదేవి కూడా కృష్ణుని పెళ్ళాడటానికి ముందర గౌరీ ఆలయానికి వెళ్ళింది.
హ్మ్.
గౌరీ ఆలయానికి వెళ్ళి అక్కడ పూజిస్తుంది. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ అని పద్యం పాడుకుంటూ పోతన భాగవతంలో ఉంటుంది ఇదంతా. అక్కడ పాడి అంటే చెప్పుకున్నాక అప్పుడు కృష్ణుడు వచ్చి రుక్మిణిని తీసుకెళ్ళాడు. అంటే అందరికీ గౌరీ పూజ చేసుకుంటే వివాహం ముందర వాళ్ళకి ఇష్టమైన భర్త, వాళ్ళకి సరిపోయే భర్త లభిస్తాడు అనేది ఒక నమ్మకం.
హ్మ్.
చక్కగా ఈవిడ కూడా కాత్యాయని వ్రతం చేసుకోవటం మొదలుపెట్టింది. ఆవిడ ఉమామహేశ్వరులకి రుక్మిణీదేవి ధ్యానం చేస్తే కాత్యాయనికి ఈవిడ మొదలుపెట్టింది. మొదలుపెట్టి ముప్పై రోజులు విష్ణువు అలంకార ప్రియుడు కదా, అందుకని అభిషేక ప్రియో శివ అలంకార ప్రియో విష్ణువు కనుక ఆయన విష్ణువుకి అలంకారం ఇష్టం కనుక ఏం చేసింది, రోజుకొక రకంగా అలంకరించుకుంది.
హ్మ్.
రోజుకొక రకంగా అంటే ఎలా అలంకరించుకుంటే ఆయన నన్ను కూడా చూసి నన్ను నన్ను పెళ్లి చేసుకుంటాడు, నన్ను తనలోకి చేర్చుకుంటాడు అనేటటువంటిది. అన్నీ కూడా దేవుళ్ళు ఐక్యమైపోవటానికి చేసే ప్రయత్నాలే ఇవన్నీ.
నా.
మనం ఇప్పుడు పెళ్ళి ఇలా భార్యాభర్త ఈ సంబంధాలు అనుకుంటున్నాం, కానీ ఇవన్నీ జీవాత్మ పరమాత్మలో చేరిపోవటానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఇవన్నీ.
ఈవిడ ఏం చేసింది, చక్కగా రోజుకు ఒక పాసురం పాడుకుంటూ చుట్టుపక్కల ఉన్న కన్నెపిల్లలందరినీ కూడా తనతో పాటు చేర్చుకుని, మేమందరం గోపికలం, ఆయన కృష్ణుడు, రంగడే కృష్ణుడు అనుకుంటూ చక్కగా రకరకాల పాటలు పాడుకుంటూ రకరకాల నియమాలు, నియమాలంటే ఆ పాసురాల్లోనే ఈరోజు ఆవులకు పూజించింది, ఈరోజు ఆ పని చేసింది, ఈరోజు ఈ పని చేసింది, ఇవాళ వెళ్ళి పొద్దున్నే వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి వచ్చింది, ఇలాంటివన్నీ ఉంటాయి. చక్కగా అవన్నీ చేసి ఆ దేవుడికి రోజుకొక రకమైన అలంకరణ, ముప్పై రోజులు ముప్పై రకాల అలంకరణలు అనమాట.
హ్మ్.
ఏ అలంకరణలకి ఆ దేవుడు నన్ను మెచ్చి నన్ను తనలోకి చేర్చుకుంటాడు. ఇదే గోల్ అంతా అదే మొత్తం వ్రతానికి కానీ దేనికి కానీ. చేస్తున్నప్పుడు ముప్పైవ రోజున ఈవిడ ఏం చేసింది, జుట్టుని ఇక్కడి నుంచి ఇలా పక్కకు ముడి వేసింది.
హ్మ్.
ముడి కనిపిస్తుంది కదా, ఆండాళ్ళు ముడి వేరే కనిపిస్తుంది.
మనకి అవును.
కిరీటాలు కూడా ఆలయాల్లో ఆండాళ్ళకి అలాంటి కిరీటాలే చేసి పెడతారు. ఈ రకంగా చే వేసుకుని దాన్ని చక్కగా పువ్వులు తురుముకుని ఆ రోజు చూడటానికి వెళ్తే శ్రీరంగడు ప్రత్యక్షమై, ఎంత బాగున్నావు గోదా, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అన్నాడు. అనేసరికి మహా ఆనందపడిపోయి తండ్రికి చెప్పింది వచ్చి. అందుకే ఆ అలంకరణలో రంగడు ఈవిడ్ని మెచ్చాడు కనుక గోదాదేవి విగ్రహానికి కానీ రూపానికి కానీ ఆ అలంకరణ స్థిరమైపోయింది. ఎందుకంటే అది భర్త మెచ్చిన రూపం.
అవును.
అంతే కదా. మన అలంకరణ కానీ ఏవైనా మన భర్త మెచ్చడానికో భార్య మెచ్చడానికో తప్పితే ఒకళ్ళకొకళ్ళకి ఊళ్ళో వాళ్ళు ఎవరికో నచ్చటానికి కాదు. ఊళ్ళో వాళ్ళని నచ్చటానికి చేసుకుంటున్నారంటే కొంచెం అనుమానించాలన్నమాట. అనుమానించాలంటే వాళ్ళ ఊరికి ఎగ్జిబిషనిజం ఉందని, లేకపోతే ఎందుకు చేస్తాము అది. మనం ఏ పని కోసం వెళ్తున్నామో ఆ పని కోసం. ఈవిడ అక్కడ పని ఏమిటి, రంగడిని మెప్పించటం. ఆ ధ్యానంగా ఆ ధ్యేయంతో చేసుకుంటుంది ఆవిడ. రంగడు మెచ్చుకున్నాడు. వచ్చి తండ్రికి చెప్పింది. పిలిచి ఏమిటయ్యా ఇది అని ఈయన గుడికి వెళ్ళి అడిగితే ఆయన అవునన్నాడు. చక్కగా రేపు తీసుకురా, పెళ్లి చేసుకుంటాను మీ గోదాని, ఇక్కడ పెళ్లికి ఏర్పాటు చేయి ఆలయంలో, ఆవిడనొచ్చి పెళ్లి పెట్టెల మీద కూతు పెళ్లి కూతురులా కూర్చోబెట్టు, నేను వచ్చి పెళ్లి చేసుకుంటాను అనేసరికి మరి దేవుడు చెప్పాక ఇంకా కాదనేది ఏముంది. అందరికీ అంత చెప్పారు. అందరూ కలిసి ఆ పెళ్లికి ఏర్పాట్లన్నీ చేశారు. పెళ్లి పీటలు వేశారు. పెళ్లి పీటల మీద గోదానికి పెళ్లి కూతురు అలంకరణలో తీసుకొచ్చి కూర్చోపెట్టారు. రంగనాథుడు వచ్చి ఆవిడని వివాహం చేసుకున్నాడు. స్వయంగా రంగనాథుడే వచ్చి ఆవిడ పక్కన కూర్చుని ఆవిడని వివాహం చేసుకున్నాడు మానవ రూపంలో వచ్చి చేసి. అందరూ కలిసి పెద్దలందరికీ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. తండ్రి ఉన్నాడు కదా మరి, పెరియాళ్వారు విష్ణు చిత్తుడు తీసుకుని తర్వాత గోదాన్ని తీసుకుని ఆలయంలోకి వెళ్ళాడు. విగ్రహం అయిపోయింది అంతే.
అమ్మవారు.
నా కూతురేది నా కూతురేదని ఈయన ఎత్తుక్కున్నాడు.
ఆ!
అమ్మవారు కాదు, మొత్తం విష్ణు విగ్రహం.
అద్ హ్మ్.
విష్ణువుకి లక్ష్మీదేవి ఎప్పుడు కుడివైపున వక్షస్థలం మీద ఉంటుంది కదా, అక్కడికి చేరిపోయింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అక్కడికి చేరిపోయింది. నా కూతురేది నా కూతురేది అంటే ఎందుకు భయపడతావు, నాలోకి వెళ్ళిపోయింది, మీ ఇద్దరు ఒకటే, కొన్నాళ్ళు అలా లీలగా బయటకు వచ్చాం, మళ్ళీ కలిసిపోయాం కనుక నీ నీ కూతురు కానీ నా నా వక్షస్థలం మీద నిత్యం ఉంటుంది లక్ష్మి, ఆవిడ అక్కడికి వెళ్ళిపోయింది, నేను నా విగ్రహం దగ్గరికి నేను నా విగ్రహంలోకి నేను వెళ్ళిపోయాను, మీ ఇద్దరం ఇక్కడే ఉన్నాం అని చెప్తాడు.
హ్మ్.
ఈ శ్రీ వెల్లిపుత్తూరు ఆలయం కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద ఆలయం. ఆలయంలో అనంతసేనుడిగా విష్ణుమూర్తి పడుకొని ఉంటాడు.
హ్మ్.
ఆయన రంగడు, రంగనాథుడు ఎప్పుడు పడుకొని ఉంటాడు. పడుకునే విగ్రహాన్నే రంగనాథుడు అంటాం. అనంతసేనుడు, అలా అలా అనంతుడు, రంగనాథుడు అనే పేర్లు అక్కడి నుంచి వస్తాయన్నమాట.
హ్మ్.
చక్కగా పడుకొని ఉంటాడు. విష్ణు చిత్తుడు కాసేపు తెల్లబోయాడు, కాసేపు బాధపడ్డాడు, కాసేపు ఆనందపడ్డాడు. అవును, మరి ఇన్నాళ్ళ నుంచి ముద్దుగా పెంచుకుంటూ కూతురు ఏమైపోయింది, అసలు కనిపించట్లేదు కదా.
హ్మ్. ఆ! మరి పెంచుకున్న కూతురే.
అసలు దేవుడిని పెళ్ళాడటం ఏమిటా ఆశ్చర్యంగా ఉంది, ఎవరు కూడా నమ్మట్లేదు. అలాంటిది ఇంతవరకు వాళ్ళు ఎప్పుడు చూడలేదు. మొట్టమొదటిసారి కళ్ళెదురుకుండా అందరూ కనిపించింది. అక్కడున్న వాళ్ళందరూ చూశారుగా, ఇతనొక్కడే చూసింది చేసింది కాదు, రహస్యంగా జరిగిన వివాహం కాదు, అందరూ వచ్చారు.
హ్మ్.
చెప్పాడు ఈయన, ఇలా నా రేపు ఆయన వచ్చి పెళ్ళాడతానంటున్నాడు, నా కూతుర్ని పెళ్లి కూతురుగా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నాను పీటల మీద. అందరూ దేవుడి పెళ్ళికి అందరు రండి, దేవుడి పెళ్ళికి అందరూ ఆహ్వానితులేగా ఎప్పుడు.
అంతే.
చక్కగా అందరూ వచ్చారు, చూసారు, ఆ పెళ్లి జరిగింది. గో అందుకనే ఈ రోజుకి ఆ ఆచార ప్రకారం ధనుర్మాసం చివరిలో గోదా కళ్యాణం చేస్తారు అన్ని ఆలయాల్లో, విష్ణుమూర్తి ఆలయాల్లో.
కళ్యాణం చేస్తారు. హ్మ్.
అలాగే విష్ణుమూర్తి ఆలయాలన్నింటిలో ఈ చివరికి తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడి ఆలయంలో కూడా, తిరుమలలో కూడా సుప్రభాతం బదులుగా ఈ ముప్పై రోజులు తిరుప్పావై పాడతారు.
హుహు.
తిరుప్పావై అనేది ఒకప్పటి పాత తమిళంలో రాసినటువంటి, అంటే అప్పటి కాలం దావిడ ఆ కాలంలో రాసి ఆ భాషలో రాసినటువంటి తమిళ పాసురాలు, పాసురాలు అంటే కీర్తనలు అనుకో, అలాంటివి అన్నీ దేవుడి గురించే. దేవుడిని దగ్గరకు వచ్చి చక్కగా మమ్మల్ని పెళ్లి చేసుకోవయ్యా రమ్మని పిలవటం అనమాట. అవన్నీ ఆ విధంగా మీలో మేము కలిసిపోవాలి, దానికోసం మేము ఏమేం చేయాలి అవన్నీ చెప్పుకునేటటువంటివి. ఇప్పుడు అనువాదాలు వచ్చేసాయి. కాకపోతే ఆ తమిళం ఈ రోజుల్లో తమిళం మాట్లాడే వాళ్ళు కూడా అందరికీ అంటారు కొంచెం మన ఒక రకమైన శిష్ట భాష అన్నమాట అది.
అర్థం కాదు. హ్మ్.
కనుక దానిని మళ్ళీ కొత్త భాషలోకి, అంటే కొత్త తమిళంలోకి అనువాదం చేయాలి, తెలుగు అన్ని భాషల్లోకి అనువాదం అయిపోయిందమ్మా. మనం ఏదో తెలుగు తమిళం అని చెప్పుకుంటున్నాం కానీ అన్ని భాషల్లోకి, ఇంగ్లీష్లో కూడా అది అనువాదం అయిపోయింది.
అన్నీ అందరికి అర్థమయ్యేలాగా.
దాని భావం అందరికీ తెలుస్తుంది. చక్కగా ఏ ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకున్నా మనకి దొరుకుతాయి. గోరఖ్పూర్ ప్రెస్ లాంటి వాళ్ళు, గీతా ప్రెస్ లాంటి వాళ్ళు చక్కగా వాటి అనువాదాలు కూడా ప్రింట్ చేశారు, దొరుకుతాయి. హాయిగా దాన్ని చదువుకుంటూ దాని అర్థం తెలుసుకుని ఆనందిస్తూ ఈ ముప్పై రోజులు రోజుకొకటి చేయాలనే నియమం పెట్టుకుని చేసేవాళ్ళు ఉంటారు, లేదా అంతా చక్కగా ఒకసారి చదివేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే నియమం మనం ఎలా పెట్టుకుంటే అదే నియమం, మనమే నిర్ణయించుకుంటాం, మన కండిషన్స్ అన్నీ మనమే నిర్ణయించుకుంటాం.
అవును. హ్మ్.
పెళ్లి కాని ఆడపిల్లలకి ఈ నెల రోజులు, పెళ్లి కావాలని కోరుకునే వారికి ఈ నెల రోజులు చక్కగా చేతిలో వరంలాగా దొరికినట్టు అనమాట. తిరుప్పావై పాసురాలు తీసుకుని విష్ణుమూర్తిని ఈ పాసురాలతో పాడుకుంటూ అక్కడ ఆ గోదాదేవి చేసిన విధంగా ఈ ముప్పై రోజులు పూజ చేసుకుని, అంటే రోజుకో రకంగా అలంకరించుకుని విష్ణుమూర్తికి సేవ చేయటం ఆలయానికి, ఆలయంలో విష్ణుమూర్తికి.
హ్మ్.
ఆలయంలో విష్ణుమూర్తి ప్రతిరోజు మనం వెళ్ళగలుగుతాం, వెళ్ళలేకపోతాం. ఇంట్లోనే విష్ణుమూర్తి పటం పెట్టుకుని చేసుకోవటం, రోజుకో రకంగా చక్కగా అలంకరించుకోవటం.
హ్మ్.
అంతేగాని పూజ చేసేటప్పుడు ఆ సమయానికి ఏదో ఒక నైటీ వేసేసుకుని వెళ్తే పాప ఆయన ఒప్పుకోవాలి కదా, విష్ణుమూర్తి నచ్చుకోవాలి కదా, మె- మెచ్చుకోవాలి కదా.
అమ్మవారే అంత మంచిగా అందంగా అలంకరణ. అవును.
కనుక విష్ణుదేవుడు మెచ్చుకునేటంత అలంకారం చేసుకుని చక్కగా ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకుంటే ఈ నెల రోజుల తర్వాత వాళ్ళకి ఇష్టమైనటువంటి నచ్చినటువంటి మేలైన భర్త దొరుకుతాడు అనేది ఒక విశ్వాసం మన పురాణాలు.
ఆ విధంగా.
అటువంటి గోదా కళ్యాణం అనమాట. కనుక ఇది ధనుర్మాసం అంటే సూర్యగమనాన్ని బట్టి వచ్చేది ధనుర్మాసం. గోదా చేసిన వ్రతం కాత్యాయని వ్రతం, ఆవిడికి దక్కిన ఫలితం శ్రీరంగడితో వివాహం అయిపోయి దేవుడిలో ఐక్యమైపోయిందంటే అసలు ఎంత గొప్ప భక్తురాలు.
అవునండి.
అది ఇది గోదా కథ.
<chuckles> చాలా చక్కగా వివరించారు, తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.